హలో! హాయ్ అండి. Welcome back to my channel. Welcome to VL family vlogs. Happy Christmas అండి అందరికీ. అండ్ అందరూ కూడా క్రిస్మస్ బాగా సెలబ్రేట్ చేసుకుంటున్నారని అనుకుంటున్నాను. అండ్ ఇది వచ్చేసి నా మండే అండ్ ట్యూస్డే వ్లాగ్ అనమాట. కానీ పోస్ట్ చేయడానికి కుదరలేదు. సో రెండు కలిపి నేను పోస్ట్ చేసేస్తున్నాను. ఆ రోజు సండే నేను నైట్ అంతా ప్రాజెక్ట్ చేశాను కదండి, అది స్కూల్కి పట్టుకెళ్ళారన్నమాట. రిహార్సల్స్ చేసి ఆ రోజు వచ్చేసి and Tuesday and Wednesday holiday అని చెప్పేసి ఓ సెలబ్రేట్ చేసుకున్నారు. హ్యాపీ హ్యాపీ అనమాట. అందరూ ఇంకా గోల గోల చేసేస్తారండి. ఇంక ఈలోపు మా ఇంటి దగ్గర పిల్లి కింద ఎప్పుడు ఫోటో వీడియోలో చూస్తుంటారు కదా పిల్లికి, అండ్ అప్పుడప్పుడు ఇంకా పాలని ఏదో ఒకటి పెడతా ఉంటాం అనమాట. లేకపోతే మమ్మల్ని తినేస్తుంది. మా బైక్ సీట్లని అవన్నీ చింపేస్తుంది అనమాట దానికి ఆకలేస్తే. ఇంకా ఆ రోజు ట్యూషన్ డుమ్మా, ట్యూషన్కి వెళ్తారనమాట పిల్లలందరూ. ట్యూషన్ డుమ్మా అయితే వాళ్ళు ట్యూషన్ డుమ్మా అయితే నా దగ్గరికి వచ్చి డౌట్స్ అడుగుతారనమాట. నా తలకాయ తినేసారు పట్టుకుని, అది రాయను ఇది రాయను అని చెప్పేసి, అది తినాలి ఇది తినాలి అలా ఇలా అని చెప్పేసి. అండ్ అదే ఎలాగైతేనో కష్టపడి వాళ్ళతో హోంవర్క్స్ రాయించాను అండ్ రీడింగ్ కూడా చేయించానండి. అండ్ ఇలా స్టార్ట్ అయిందన్నమాట, ఇలా అయిపోయిందనమాట ఆ రోజు మండే నా వ్లాగ్. అండ్ నాకు పూర్తిగా తీయడానికి కూడా బాగాలేదు ఆ రోజు కోసం నేను ఏదో అలా తీసాను అనమాట. ఉన్న ఆ వీడియోస్ నేను అలా పోస్ట్ చేశాను. అండ్ ఇంకేంటండి, సెలబ్రేట్ నేను క్రిస్మస్ బాగా సెలబ్రేట్ చేసుకుంటున్నాను నేను
Back to my channel VL family vlogs. ఎలా ఉన్నారండి అందరూ? ఈ రోజు వచ్చేసి నా డైలీ రొటీన్ చూపిస్తున్నాను అనమాట. అండ్ ఈ రోజు అయితే మార్కెట్లోంచి ఫిష్ తెచ్చారు, చేపల పులుసు అనమాట. ఈరోజు చేపల పులుసు చేస్తున్నాను. మా పిల్లలు నన్నే చూస్తున్నారు అనమాట. అసలు నన్నే చూస్తున్నారు ఏం చేస్తుందని. సో నేను చేపల పులుసు వండుతున్నాను ఈరోజు. అండ్ అందులోకి మసాలా, అల్లం, వెల్లుల్లి, జీలకర్ర, ధనియాలు అండ్ కొన్ని మసాలా. నేను ఎక్కువ మసాలా ఏంటి ఏ యూస్ చేయను. సో వీటితోనే ఉల్లిపాయ వేసి మసాలా ముద్ద నూరుకుని అండ్ తర్వాత చేపల పులుసు పెడుతున్నాను. ఇంకా అందులో చేపల్లో కొన్ని నేను fish fry కోసం తీసాను. ఇవి మా శశికి ఇష్టం అనమాట. fish fry కొంచెం, fish fry and ఇవి చేపల పులుసు పిల్లల కోసం అనమాట. ఇది మా కోసం. ఇదండి. సో స్టార్ట్ చేద్దామా?
అండ్ ఇది వచ్చేసి ఫిష్ ఫ్రైలోకి అనమాట అండి. ఫిష్ ఫ్రైలోకి ముందు మ్యాగ్నేట్ చేసేసుకుని ముందు పక్కన పెట్టేసుకుంటే కొంచెం బాగా ఊరుతుంది అనమాట. అందుకని అందులోకి కార్న్ఫ్లోరు, మా పసుపు, ఉప్పు, కారం, గరం మసాలా పౌడర్ అండ్ అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం నిమ్మకాయ పిండేసుకుని బాగా పేస్ట్ ముద్దలా కలుపుకోవాలన్నమాట. నేను ఎక్కువ ఇలాగ ఫ్రై చేసుకోవాలన్నప్పుడు సింపుల్గా ఇలాగే కలుపుకుంటానండి. నాకు ముందు నుంచి అదే అలవాటు. అంటే కొంతమంది ఎక్కువ శనగపిండి అని అండ్ ఎగ్ అని చెప్పేసి అన్నీ మ్యాగ్నేట్ చేయడానికి అన్నీ చేస్తాను. నేను అలాగే చేయను. ఇది సింపుల్గా ఉంటుంది, నాకు ఆయిల్ కూడా వేస్ట్ అయినట్టు ఉండదు అండ్ చాలా సింపుల్గా టేస్టీగా కూడా ఉంటుంది. సో మా పిల్లలకు కూడా ఇలాగే ఇష్టం. సో అందుకని ఎప్పుడైనా పులుసుకి ఎక్కువ చేపలు తెస్తారు. ఇంకా ఈసారి ఏంటంటే కొన్నే మామూలుగా తెచ్చారంటే తింటారో తినరో అన్నట్టు, కానీ చాలా ఇష్టంగా తిన్నారనమాట. అండ్ ఇది వచ్చేసి అది మ్యాగ్నేట్ చేసుకుని అది ఫిష్ పక్కన పెట్టేసుకున్నాను కదా, ఇది వచ్చేసి పులుసుకి నేను చేసుకున్నాను. పులుసుకి నేను రెడీ చేసేసుకుంటున్నాను. అండ్ మేము ఎప్పుడు కూడా ప్రతి వీడియోలో చూస్తుంటారు, నేను ప్రతి దాంట్లో కూడా అట్ల పుల్ల యూస్ చేస్తాను. ఎందుకంటే నాకు దాంతో కంఫర్ట్గా ఉంటుందండి. ఎప్పుడు కూడా నేను ఎక్కువ అదే యూస్ చేస్తాను అనమాట. అండ్ అందులో వచ్చేసి అందులో చేప ముక్కల్లోని ఉప్పు, కారం అన్నీ పసుపు వేసుకొని ముందు కలిపేసుకొని పక్కన పెట్టేసుకొని కుదిపేసుకొని అందులో బెండకాయ ముక్కలు అవన్నీ చేప ముక్కలు కూడా వేసేసుకొని సాల్ట్ అడ్జస్ట్ చేసుకొని ముందు వాటర్ ఎక్కువ వేసుకోకూడదు. కొంచెం పులుసు వేసుకొని అప్పుడు మసాలా అంతా పట్టేదాకా బాగా ఉడికేదాకా ఉంచుకొని అప్పుడు వాటర్ అప్పుడు ఎంత కావాలో అంత పులుసు వేసుకొని అప్పుడు మూత పెట్టుకోవాలన్నమాట. అండ్ ఇలా అయితే చాలా టేస్ట్‌గా ఉంటది. అండ్ నాకు అంత పర్ఫెక్షన్ కాదు. ఏంటో ఈ వీడియోలు తీస్తున్న కాడి నుంచి నాకు అన్ని అన్ని వంటలు కూడా నాకు చాలా సూపర్‌గానే వస్తున్నాయి నిజంగానే. మీరు నమ్మితే నమ్మండి, లేకపోతే లేదు. తర్వాత మా బావకొచ్చేసి ఆయన కూరలు తింటారు కదా! ఆయన కూరలు అది రెడీ చేసుకొని పక్కన పడేస్తాను ఇప్పుడు. అయన్నీ నేను కొంచెం కొంచెం సేపు నానబెడతాను. పక్కన రైస్ అవుతుంది మాకు. ఒక పక్కన వచ్చేసి చేపల పులుసు. కొంచెం నాన్ వెజ్ ఉన్నప్పుడు ఏదైనా కొంచెం ఆయిల్ కానీ, కారం కానీ ఏది తక్కువ వచ్చినా టేస్ట్ ఉండదండి. కొంచెం అటు ఇటులో మాదిరిగా తక్కువే తింటానన్నప్పుడు కొంచెం మాదిరిగా వేసుకున్న తప్పేం లేదు. అప్పుడప్పుడు తినేదే కదా! రోజు తినేదంటే తక్కువ వేసుకోవాలి. అప్పుడప్పుడు తినేదానికి కొంచెం అన్నీ కూడా కలిపేసుకుని టేస్టీగా వండుకుంటేనే కదా బావుంటది. అదేండి వేడి వేడి చేపల పులుసు రెడీ అవుతుంది. అండ్ ఈలోపు రైస్ అయిపోయింది. ఇంక ఇది పులుసు కూడా అయిపోయింది కాబట్టి పక్కన పెట్టేస్తాం. ఈలోపు మరి fish fry కి లేట్ అయిపోతుంది కదా! మా పిల్లలు ఆ fish fry నేను 5 పీసెస్ మాత్రమే fish fry చేశాను. అండ్ టేస్ట్ అయితే భలే ఉంది. ఆయిల్‌లోని బాగా మరిగిపోయింది. అది ఒక్కొక్క ముక్క అందులో వేసేసి కొంచెం సేపు బాగా కొంచెం మీడియం ఫ్లేమ్‌లో పెట్టి బాగా ఫ్రై చేస్తే అంటుకోకు అంటే ఫ్రై అయిపోయి బాగా వస్తాయన్నమాట. ఒకవేళ ఉడక్కంట అలా తీసేసామనుకోండి, అది సరిగ్గా మసాలా అంతా కింద అంటుకుపోయి సరిగ్గా రాదు. సో, అందుకని మనం ఏం చేయాలంటే ముందు బాగా కాలిన తర్వాత ఫ్రై అయిపోయిన తర్వాత నెక్స్ట్ వైపు ఫ్లిప్ చేయాలి మనం. మనం కార్న్‌ఫ్లోర్ వేస్తాం కదా! దానివల్ల ఎక్కువ కార్న్‌ఫ్లోర్ కూడా వేయవసరం లేదండి. ఏదో మనకి అక్కడ స్టిక్కీగా అంటుకోవడానికి మసాలా అంతా స్టఫ్ అంతా బాగా పట్టడానికి తక్కువ వేసుకోవాలి. అండ్ అలా ట్రై చేయండి, సూపర్ ఉంటది. అంటే అందరికీ తెలిసిందే, ఒక్కొక్కరు ఒక్కో స్టైల్‌లో చేసుకుంటారు. కానీ నేను ఎప్పుడు ఇదే స్టైల్‌లో చేస్తాను. మా పిల్లలకు ఇదే ఇష్టం. చికెన్ ఫ్రై కూడా ఇలాగే చేస్తాను. అంతే మసాలా ఏముండదు. ఆయిల్ కూడా వేస్ట్ అవ్వదు. మాకు ఇష్టమైంది ఇలాగా. అండ్ పిల్లలందరూ కూడా ఇంట్లోనే ఉన్నారు కదా! అండ్ ఒకటే గోల గోల ఆటలనమాట. ఏం చేస్తున్నానని చెప్పేసి పదే పది సార్లు వచ్చి చూసేవారనమాట. ఏం చేస్తున్నావు పెద్దమ్మ? ఏం చేస్తున్నావు పెద్దమ్మ? కానీ అక్కడ వచ్చి 5 పీసెసే ఉన్నాయి. మా శశికి ఫ్రై ఇష్టం. సో, వాడి కోసం అని చెప్పేసి 2 పీసెస్ వాడికి ఇచ్చేసాను. ఇంకా పిల్లలే తిన్నారండి. ఏం సరిపోతాయి అయినాని ఎక్కువ తెచ్చేవారు అసలు. అలాంటిది ఈసారి తక్కువ తెచ్చారనమాట. ఈ పిల్లి ఏంటంటే మాకు 3 2 ఒక 3, 4 మంత్స్ అయిందనమాట మా దగ్గరికొచ్చి. అది చాలా ఫ్రెండ్లీగా ఉంటది. కానీ అంతా బానే ఉంటది కానీ ఫుడ్ పెడితే అన్నీ బానే తింటది. మా మీద రివర్స్ అవుతది మా దగ్గరే తిని. అండ్ కొత్త సీట్లు కూడా కవర్స్ వేసుకున్నాం కదా! బండి మీద ఆ కవర్లు సీట్ ఎక్కేసి మొత్తం చింపేస్తది. మా బావ 1000 రూపీస్ పెట్టి వేయించుకుంటే మొత్తం కవర్ అంతా చింపేసింది. ఇంకా అది పక్కన పెడితే ఈరోజు సుశాంత్‌కి ప్రోగ్రెస్ కార్డ్ స్కూల్‌లో ప్రోగ్రెస్ ఇస్తుందనమాట. పేరెంట్స్ టీచర్ మీట్ అనమాట అండి. అందుకని చెప్పేసి కంపల్సరీ పిల్లల్ని తీసుకొని రమ్మన్నారు. సో, సుశాంత్ అయితే ఏడుపు మొఖం పెట్టాడు వెళ్ళడానికి. అంటే ఏంటంటే స్కూల్‌కి వెళ్ళిపోతే వాడు సైలెంట్ అయిపోతాడు ఎంత అల్లరి చేసినా. ఇంకా పేరెంట్స్ టీచర్ మీటింగ్‌కి వెళ్ళామన్నమాట.
ఇంకేంటంటే అప్పటికి మేము అందరూ వెళ్ళిపోయారు. ఇంక ఇంట్లో వంట చేసుకొని అన్నీ క్లీనింగ్ చేయబోతికి అయిపోయింది. సుశాంత్ అలా ఎందుకున్నాడంటే టీచరు అంటే కొంచెం మాట వింటలేదని అన్నాను. కొంచెం అక్కడ తిట్టారనమాట. ఆడికి మార్క్స్ బాగానే వచ్చాయండి. ఒక్క సబ్జెక్ట్‌లో కొంచెం వీక్‌గా ఉన్నాడు. కొంచెం ఇంగ్లీష్‌లో. అన్నిట్లోని బాగా వచ్చాయి. బానే మార్క్స్ బానే వచ్చాయి. కానీ ఇంట్లో కొంచెం ఇంగ్లీష్‌లో ఇంకా ప్రాపర్‌గా అవ్వాలని అన్నారు. ఇంక ఇక్కడ వచ్చేసి తాత మనవడు వాకింగ్ చేస్తున్నారనమాటండి. మా శశి అంటే బాగా అడుగుతా ఉంటాడు మా మామయ్య ఎప్పుడు కూడాని. అందుకని ఇంకా వాడికి చూపించడానికని తీసుకొచ్చాను శశిని. ఇంక మేమిద్దరం వచ్చాం. శశి నన్ను తీసుకొచ్చాడు. ఇంకా తర్వాత ఇంటికి రాబోతే పిల్లలందరూ ఆకలి, ఆకలి, ఆకలి అన్నట్టు అంటున్నారు. ఇంకా సరే అని చెప్పేసి నేను ఫ్రైడ్ రైస్ చేశాననమాట అండి. అలా ఆ ఫ్రైడ్ రైస్ అంటే చాలా సింపుల్‌గా అయిపోతది. పిల్లలందరూ కూడా చాలా ఇష్టంగా తింటారనమాట. మేమైతేనే ఫ్రైడ్ రైస్ అంటే ఫ్రైడ్ రైస్ కాదు, ఎగ్ రైస్ అనమాట అది. ఫ్రైడ్ రైస్ కాదు. ఫ్రైడ్ రైస్ అంటే వేరేలా ఉంటది. ఇది ఎగ్ రైస్ చాలా బావుంటది. ఇది simple and easy easy process అనమాట. అన్నీ కూడా పిల్లలతో ఎక్కువ మంది ఉన్నప్పుడు మనం ఈజీ ప్రాసెస్ చూసుకోవడం బెస్ట్ కదా! అందులో చూడడానికి మీకు తక్కువగా అనిపిస్తుందండి. నియర్లీ నిజంగా 7 మెంబర్స్ దాకా సరిపోయేంత అవుతదనమాట పెద్దది. తక్కువ మనం వండితే అందులో తక్కువైనా బానే సింపుల్‌గా కనిపిస్తది. అందులో ప్యాన్‌లో ఎక్కువ వండినా ఎక్కువగానే సరిపోతది నా ప్యాన్. నాకు ఏదంటే మ్యాజిక్ ప్యాన్‌లా అనిపిస్తది నాకు. అందులో కర్రీస్ వండినా కూడా టేస్ట్ కుదురుతది. ఎందుకో నాకు అర్థం కాదు. నమ్మకం నాకు. ఇంకా అంతా అయిపోయిన తర్వాత అందరూ ఆకలి ఆకలి అంటుంటే ఇంక నేను <clears throat> అందరికీ పెట్టేసాను. ఇంక అందరూ చాలా బావుంది, చాలా బావుందని తింటున్నారు. మీరు నమ్మితే నమ్మండి లేకపోతే లేదు. కానీ వాళ్ళందరూ చాలా ఇష్టంగా తింటున్నారు. హాలిడే ఒకటి కదా! నైట్‌కి మూవీ కూడా ఏదైనా ఒక ప్లాన్ చేసుకుందాం అని చెప్పేసి నైట్ అంతా కొంచెం అలా చూసుకుంటూ ఉంటారు. శశి ఏమో ఇంకా 2 డేస్ కాబట్టి నెక్స్ట్ ఇంకా థర్స్‌డే మార్నింగ్ తీసుకెళ్ళాలి వాడిని. ఇంకా అలా వచ్చేసి తింటున్నారు. చాలా టేస్టీగా ఉందని చెప్పేసి అని అంటున్నారు. మా యోజిత్ అయితే వాడు అసలు మామూలుగానే తినడు. అలాంటిది చాలా బాగుందని చెప్పేసి ఇష్టంగా తిన్నాడనమాట. మా బావ కూడా తిన్నారు. అంతా అయిపోయింది. ఈ ఈ వ్లాగ్ వచ్చేసి మేము ఇలా చేశానండి. Please so like, share and subscribe. And ఇది వచ్చేసి గేదె పాలు, ప్యాకెట్ పాలే తెస్తున్నా, పెరుగే తెస్తున్నాను ఈ మధ్య. అందుకని చెప్పేసి పాలు తోడెడదామని చెప్పేసి పెరుగు పాలు తెప్పించాను. పెరుగు తోడెడదామని చెప్పేసి. సో ఇదండి గడ్డ పెరుగు బాగుంటది. పెరుగు కూడా చాలా టేస్ట్‌గా ఉంటది. పాలు కూడా టేస్ట్‌గా ఉంటది. పిల్లలకి కొంచెం ఇచ్చేసి పెరుగు తోడెట్టేస్తాను. So please like, share and subscribe. Enjoy.